హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కోర్టులో అనామిక అండ్ కళ్యాణ్తో జడ్జ్ గారు మాట్లాడుతూ ఉంటారు కదా. జడ్జ్ అనామికతో, అమ్మా మీ ఇద్దరిని విడిపోమని నేను చెప్పటం లేదు, కళ్యాణ్ ఏం చేస్తే నీకు న్యాయం జరుగుతుందని నువ్వు అనుకుంటున్నావో మాకు చెప్పు అని అడుగుతారు జడ్జ్. కానీ చాలా పొగరుగా అనామిక మాత్రం ఆ అప్పు పరువు తీయాలి, తనని బోనులో నిలబెట్టి తనకి శిక్ష పడేలా చెయ్యాలి, కళ్యాణ్ నా కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించమని అడగాలి, ఇదే నేను డిమాండ్ చేసేది అని అంటుంది అనామిక. ఆ అనామిక మాటలకి ఒక్కసారిగా జడ్జితో సహా కోర్ట్ అంతా షాక్ అయిపోతుంది. చూడమ్మా, నువ్వు అలా అతను అలా చేయకపోతే కళ్యాణ్ని జైలుకి పంపిస్తానంటున్నావు అంతేనా అని అంటారు జడ్జ్. అవును, జైలుకు వెళ్తాడు, తిరిగి వస్తే బుద్ధొస్తుంది కదా, అప్పటికైనా నా కాళ్ళ దగ్గరికి వస్తాడు అని అంటుంది అనామిక. అయితే నీ ఉద్దేశం ప్రకారం కళ్యాణ్ నీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాలి, అప్పుకి తగిన శిక్ష విధించాలి, ఈ రెండు పనులు పూర్తయితే నీకు న్యాయం జరుగుతుంది అని నువ్వు అంటున్నావు అంతే కదా? సరే, ఇప్పుడు కళ్యాణ్ వాదనని వింటాను. చూడండి దుగ్గిరాల కళ్యాణ్, మీ భార్య చెప్పినట్లు మీరు వేరే అమ్మాయితో అఫైర్ పెట్టుకొని దాన్ని అడుగుతుంది అని మీ భార్యపై చెయ్యి చేసుకొని మరి తనని మీరు విడాకుల కోసం టార్చర్ పెడుతున్నారని మీ భార్య ఆరోపిస్తుంది. మరి మీ వైపు ఉన్న న్యాయం ఏంటి? మీరు మీ కుటుంబాన్ని గౌరవం కాపాడడానికి కానీ మళ్ళీ అనామికతో కలిసి ఉండడానికి కానీ మీరు ఏం చెయ్యాలి అనుకుంటున్నారు అని అడుగుతారు. ఇంకా జడ్జ్ కళ్యాణ్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. చూడండి your honour, నాకేమీ పెద్ద పెద్ద కోరికలు లేవు. చిన్నప్పటి నుండి కవిత్వం అంటే ఇష్టం. నేను ఒక కవిగా సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలి అనుకున్నాను. దానికి నాకు ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ సపోర్ట్ చేయలేదు. అలాంటి టైంలో మా వదిన నాకు సపోర్ట్ చేసింది. మా వదిన నాలో ఉన్న కవిని గుర్తించి అది పేపర్లో ప్రింట్ అయ్యేలా చేసింది. కానీ అది చూసిన ఈ అనామిక నన్ను కవిత్వం చూసి ఇష్టపడ్డానని మాయమాటలు చెప్పి నా జీవితంలోకి ఎంటర్ అయ్యింది. కానీ నాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది, తను నా కవిత్వాన్ని చూసి, నా కవి హృదయాన్ని చూసి ప్రేమించలేదని. తనకి కేవలం దుగ్గిరాల ఇంటి నుండి వచ్చే ఆస్తి, నా నుండి నేను బిజినెస్ చూసుకోవాలి అని అనిపించే కోరిక తప్ప ఇంకేమీ తనలో కనిపించటం లేదు. ముఖ్యంగా ప్రేమ అనేది తనలో కనిపించటం లేదు.
ఒకవేళ తనకి నేను కవిత్వం రాయడం ఇష్టం లేదు అనంటే నేను మనస్ఫూర్తిగా తను చెప్పి ఉంటే నేను ఒకవేళ వదిలేసేవాడినేమో. తన కోరిక మేరకు నేను కొన్ని రోజులు ఆఫీసుకు కూడా వెళ్ళడం జరిగింది. కానీ నా దారి అది కాదు, నా గమ్యం అది కాదు, నా గమ్యం కవిత్వమే అని నేను గుర్తుపెట్టుకొని నా మనసు అంతటికి అంగీకరించలేదు. చిన్నప్పటి నుండి నా కలని నేను వదులుకోవాలి అని అనుకోవటం లేదు. ఒకవేళ అనామిక నన్ను ఇప్పటికీ కవిలా చూస్తే, నన్ను కవిలా గుర్తిస్తే, అప్పుకి నాకు మధ్య ఉన్న స్నేహాన్ని తను గుర్తించి ఇకపై మా స్నేహాన్ని తప్పు బట్టను అంటే, నా కవి హృదయాన్ని తను అర్థం చేసుకుంటాను అంటే అప్పుడు మాత్రం నేను తనని నా భార్యగా అంగీకరించే అవకాశాన్ని ఇవ్వగలను అని అంటాడు కళ్యాణ్. అది ఈ జన్మలో జరగదు అని అంటుంది అనామిక. జడ్జ్ అనామికతో, చూడమ్మా, నువ్వు చాలా ఆవేశంగా మాట్లాడుతున్నావు, అతను అడిగిన దాంట్లో న్యాయముంది, కానీ ఇక్కడ తేల్చాల్సింది ఏంటి అంటే అసలు తప్పు జరిగిందా లేదా, నిజంగా అప్పుకి కళ్యాణ్కి మధ్య సంబంధం ఉందా లేదా అనే విషయాలనే తేల్చాలి అని అంటారు జడ్జ్. అప్పుడే ఇంకా పబ్లిక్ ప్రాసిక్యూటర్ లైక్ అనామిక తరపు లాయర్ అయితే, your honour, హోటల్లో వీళ్ళిద్దరూ దొరికిపోయిన వీడియో కళ్ళ ముందు విజువల్ ఎవిడెన్స్ కనబడుతుంటే ఇంకా మనం ఆమెను అనుమానం పెట్టుకోవడం మంచిది కాదు your honour. మీరు త్వరగా తీర్పు ఇచ్చి ఇన్నాళ్ళుగా నా క్లయింట్ అనామిక పడుతున్న కష్టాలకి, ఈ కళ్యాణ్ గురి చేస్తున్న టార్చర్కి మీరు బదులు ఇవ్వాలి, మీరు విముక్తుల్ని చేయాలి అని అంటారు పబ్లిక్ ప్రాసిక్యూటర్. ఇటువైపు అప్పుడే డిఫెండింగ్ లాయర్ లైక్ కళ్యాణ్ తరపు లాయర్, your honour, మా దగ్గర ఒక బలమైన సాక్ష్యం ఉంది. కళ్యాణ్ మంచివారని, ఎలాంటి తప్పు చెయ్యలేదని, అనామిక కావాలని ఈ కేసులో దురుద్దేశంతో కళ్యాణ్ని ఇరికించింది అని మా దగ్గర ఒక బలమైన సాక్ష్యం ఉంది. మీరు అనుమతిస్తే నేను నా విట్నెస్ని, నా సాక్షిని నేను బోన్లోకి రమ్మని చెప్తాను అని అంటారు lawyer. Okay, you may proceed అని చెప్పి అంటారు జడ్జ్. తను ఎవరో కాదు, కావ్య, కావ్యే సాక్షి అని చెప్పి ఇంకా అలా కావ్య అయితే బోన్లోకి రమ్మని చెప్తారు. కావ్య బోన్లోకి వెళ్తుంది. కావ్యం చూసిన అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కావ్య ఇంకా అందరికీ జడ్జికి వాళ్ళకి నమస్కారం పెడుతుంది. చూడమ్మా, నీ దగ్గర బలమైన సాక్ష్యం ఉంది అంటున్నావు, ఏంటా సాక్ష్యం అని అడుగుతారు జడ్జ్. నేనే సార్, నేనే సాక్ష్యం. ఎందుకంటే నిన్న నేను అనామికతో మాట్లాడడానికి తన ఇంటికి వెళ్ళాను. తన ఇంటికి వెళ్తే తను ఎంత అవమానించి మాట్లాడిందో నేను కళ్ళకి కట్టినట్లు ఇప్పుడు మీకు చెప్తాను అని జరిగిందంతా లైక్ అనామిక డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నాను, ఆస్తి రావాలనే ఇదంతా చేస్తున్నాను, నా భర్త బిజినెస్ చేసి నాకు కోట్లు గుమ్మరించాలి అన్న మాటలన్నీ ఇంకా చెప్తుందనమాట కావ్య, ఏంటి సాక్షి అంటే కళ్ళతో చూసింది చెప్తారని తెలుసు, కానీ your honour ఇలాంటివన్నీ మనం ఎప్పుడూ చూసేవే. తను ఎలాగో ఆ కళ్యాణ్ గారి వదిన కాబట్టి, తన చెల్లి కూడా కేసులో ఇరుక్కుంది కాబట్టి నోటికి అబద్ధాలు మాట్లాడుతుంది, నా క్లయింట్పై లేనిపోని నిందలు వేస్తుంది అని అంటారు అనామిక తరపు లాయర్. నేను కేవలం నోటితో మాత్రమే ఈ విషయాలని చెప్పటం లేదు, నా దగ్గర వీడియో ప్రూఫ్ ఉంది అని అంటుంది కావ్య. ఒక్కసారిగా అనామిక వాళ్ళ పేరెంట్స్ అండ్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదిగోండి అని చెప్పి ఇంకా తన ఫోన్లో వీడియోనైతే కోర్టుకి ఇస్తుందనమాట కావ్య. ఇంకా అలా వీడియోని చూస్తారు జడ్జ్. ఇంకా వీడియోని డిస్ప్లే చేసేసరికి అవును నేను కళ్యాణి డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నాను అని అనామిక కళ్యాణ్ గురించి చాలా మాటలు మాట్లాడుతుంది కదా, వాళ్ళ బాబు వచ్చినా ఈ కేసుని సాల్వ్ చేయలేరని ఇంకా వాళ్ళ పెద్దవాళ్ళని కూడా మర్యాద లేకుండా మాట్లాడుతూ అన్ని నిజాలు ఒప్పేసుకుంటుంది అనామిక. ఆ వీడియో చూసిన వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా అనామిక, ఛ, ఎలా నేను కనిపెట్టలేకపోయాను, అసలు ఎందుకు ఇలా చేశాను అని ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుంది అనామిక. రాహుల్ రుద్రానితో మోమ్ ఏంటిది అని అంటారు. రేయ్, ఆ కావ్య వెళ్తుందని నాకు తెలియదురా, లేకపోతే ముందే ఆ అనామికకి జాగ్రత్తలు చెప్పేదాన్ని, కావ్యని ఆ పిచ్చిది తక్కువ అంచనా వేసింది అని ఇంకా ఇద్దరు ఫీల్ అవుతూ ఉంటారు రాహుల్ అండ్ రుద్రాని. ఇటువైపు అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అనామిక వైపు కోపంగా చూస్తూ ఉంటారు జడ్జ్. ఏంటమ్మా అనామిక, ఏంటిది అంటే నువ్వు కళ్యాణ్ని మనస్ఫూర్తిగా ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, కేవలం అతని వెనుక ఉన్న ఆస్తి కోసం, అతని నుండి వచ్చే డబ్బు కోసం మాత్రమే నువ్వు పెళ్లి చేసుకున్నావు. ఈ విషయాన్ని నువ్వంతట నువ్వే చాలా క్లియర్గా ఈ వీడియోలో ఒప్పుకుంటున్నావు అని అంటారు జడ్జ్. సార్ అదంతా అబద్ధం సార్ అని అంటుంది అనామిక. కళ్ళ ముందు ఇంత క్లియర్గా కనబడుతుంటే అబద్ధమని నువ్వు ఎలా అంటావమ్మా అని అడుగుతారు జడ్జ్. ఇంకా అలా తల దించుకుంటుంది అనామిక. ఇంకా కోర్టులో అయితే మొత్తం వాదోపవాదాలు విని వీడియో ప్రూఫ్స్ అవన్నీ చూశాక ఇంకా తీర్పు ఇవ్వడం స్టార్ట్ చేస్తారు జడ్జ్. అనామిక ముందు తనకి అన్యాయం జరుగుతుందని, తన భర్త వేరే అమ్మాయితో అఫైర్ పెట్టుకున్నాడని కేసు పెట్టింది. కానీ దాని అంతరార్థంలో ఇంత భయంకరమైన ఆబ్జెక్టివ్ మోటివ్ ఉంటుందని ఎవ్వరూ అస్సలు ఊహించలేదు. కళ్యాణ్ని కేవలం తను డబ్బు కోసం మాత్రమే పెళ్లి చేసుకుంది. తను బిజినెస్ చూసుకోకుండా కవిత్వం రాస్తున్నాడని తనపై నిప్పులు జరిగింది. కవిత్వం మానేసి బిజినెస్ చూసుకోమని చెప్పింది. బిజినెస్ చూసుకోలేకపోతున్న కళ్యాణ్ని చూసి కోపంతో రగిలిపోయింది అనామిక. అందుకే తను ఇలా అయినా బిజినెస్ చూసుకుంటాడని, తను చెప్పినట్లు వింటాడని, తన చెప్పు చేతల్లో తన భర్తని పెట్టుకోవాలని, అప్పుతో ఎఫ్ఐఆర్ పెడితేనైనా తన మాట విని దిగి వస్తాడని కల్పించుకొని తానే ఇదంతా చేసింది అని అంటారు ఇంకా కావ్య తరపు లాయర్.
Your honour, కావాలంటే ఈ వీడియో కూడా చూడండి. కావాలనే హోటల్ గదిలో అప్పు అండ్ కళ్యాణ్ని ఇరికించిన వీడియో ఇది అని చెప్పి ఆ వీడియో కూడా చూపిస్తారు. ఇలా అప్పు అండ్ కళ్యాణ్ ఏదో పనిపై వాళ్ళు ఎవరినో వెతకడానికి వెళ్తే కావాలనే అనామిక అక్కడ ఉన్న మనిషికి డబ్బులు ఇచ్చి హోటల్ రూమ్ బయట లాక్ వేయించింది. అవి తీయగానే మీడియా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి తనే చేసి అలా మీడియా వాళ్ళు కూడా వచ్చేటట్లు చేసింది. ఇలా తనకి అనుకూలంగా ఉండే సాక్ష్యాలను సంపాదించుకొని ముందు వాళ్ళని పోలీస్ స్టేషన్లో పెట్టించింది. అయినా కళ్యాణ్ తన మాట వినలేదు. తర్వాత కేసు పెట్టింది. అయినా తను దిగి రాలేదు. కాబట్టి కోర్టుకు వెళ్తే అయినా తను తన మాట వింటాడని, బిజినెస్ చూసుకుంటాడని, కోట్లు ఇస్తాడని, ఆ కోట్లతో వాళ్ళ అమ్మ నాన్న అప్పులు తీర్చొచ్చని అనామిక పకడ్బందీగా ప్లాన్ వేసింది. ఇదే your honour, ఇదే జరిగింది అని అంటారు ఇంకా కళ్యాణ్ తరపు లాయర్. మీరు చెప్పింది 100కి 100% నిజం. సమాజంలో అందరూ కాకపోయినా కొంతమంది ఆడవాళ్ళు ఇదే దృష్టిలో ఉంటున్నారు. తనకి భర్త డబ్బులు సంపాదించి తేవటం లేదనో, వేరే కారణాలో, లేకపోతే వేరే కారణాలు, ఆస్తి కోసమో దేనికోసమో దేనికోసమో ఇలా లేనిపోని కేసులు పెడుతూ తన భర్త తప్పు చేయకపోయినా తప్పు చేశాడని సాక్ష్యాల్ని సృష్టిస్తూ చట్టాలని, ఆడవాళ్ళకి రక్షణ కల్పించే చట్టాలని వాళ్ళు చెడు విషయాలకి, వాళ్ళ కక్ష సాధింపులకి వాడుకుంటున్నారు. ఇది ముమ్మాటికి తప్పు, చట్టరీత్యా నేరం కూడా. కాబట్టి అనామికని కోర్టు మందలిస్తుంది. ఇంకొకసారి ఇలాంటి కేసులు ఏదైనా వస్తే పోలీస్ వారికి ముందస్తుగా అసలు అక్కడ నిజం ఏం జరిగింది అనేది నిజం తేల్చుకోవాలని పోలీస్ వాళ్ళకు కూడా ఆజ్ఞాపిస్తుంది. దుగ్గిరాల కళ్యాణ్ ఎలాంటి తప్పు చేయలేదని, అప్పు తను కేవలం స్నేహంగా మాత్రమే చూస్తున్నాడని, అప్పుది కూడా ఎలాంటి తప్పు లేదని ఈ కోర్టు నమ్ముతోంది. కాబట్టి అప్పుపై ఉన్న ఎలాంటి కేసులైనా తొలగించి తన చదువుకోవడానికి కావాల్సిన అన్ని వసతులని తనకి అందుబాటులో ఉంచాలని గవర్నమెంట్ని ఆదేశిస్తుంది కోర్టు. అది మాత్రమే కాదు, దుగ్గిరాల కళ్యాణ్కి అనామికని విడిపోవాలంటే విడిపోవాలని, లేకపోతే కలిసి ఉండాలంటే కలిసి ఉండాలనే నిర్ణయం తనకే వదిలేస్తుంది. కానీ కళ్యాణ్, నా మాట విని మీరు విడిపోకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే న్యాయస్థానం అనేది ఎవరిని విడిపోమని చెప్పదు. కాబట్టి బాగా ఆలోచించుకొని నిర్ణయాన్ని తీసుకోండి. This court is adjourned అని చెప్పి ఇంకా అలా సంచలన తీర్పు ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు జడ్జ్. అలా ఇంకా కోర్టు బయటకి కళ్యాణ్ నిర్దోషిగా జైలు నుండి విడుదలయ్యి న్యాయం తన వైపే ఉంది కాబట్టి హ్యాపీగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇటువైపు అనామిక మాత్రం అలా కళ్యాణ్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అనామిక వాళ్ళ అమ్మా నాన్న, బేబీ నేను చెప్తూనే ఉన్నాను కదమ్మా ఏదో ఒకటి జరుగుతుందని, చూసావా ఇప్పుడు నీ జీవితమే నాశనం అయిపోయింది బేబీ అని అంటారు అనామిక వాళ్ళ డాడీ. లేదు డాడ్, నాశనం ఎందుకు అవుతుంది? ఒకవేళ కళ్యాణ్ నాకు విడాకులు ఇవ్వాలంటే మెయింటెనెన్స్ కింద కళ్యాణ్ చేత ఉన్న ఆస్తంతా రాయించుకుంటాను అని అంటుంది అనామిక. అనామిక చెంపని అనామిక వాళ్ళమ్మ పగల కొడుతుంది. ఒక్కసారిగా వాళ్ళమ్మ కొట్టేసరికి షాక్ అయిపోతుంది అనామిక. చూడు, ఇన్నాళ్ళు నేనే నీకు ఫోన్ చేసి మీ డాడీకి అప్పులున్నాయి, అవి తీర్చడానికి డబ్బులు కావాలి అని అడిగాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను విను, మా అప్పులు నువ్వు తీర్చక్కర్లేదు. నీ జీవితం నువ్వు బాగా చూసుకుంటే చాలు. నిన్ను మేమే చెడగొట్టాం, నీకు లేనిపోని కొమ్ముల్నిచ్చాం. కేవలం కళ్యాణ్ని మంచితనం చేసుకోమని చెప్పాం, అంతేకాని చెప్పు చేతుల్లో ఉంచుకోమని ఎప్పుడు చెప్పలేదు. నిన్ను ఇలా పెంచినందుకు మా మీద మాకే అసహ్యంగా ఉంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, నీ జీవితాన్ని నువ్వే నిలబెట్టుకో రామ్ అని అనామిక వాళ్ళ అమ్మ చెయ్యి పట్టుకొని అనామికని లాక్కు వెళ్తూ ఉంటుంది కళ్యాణ్ దగ్గరికి. ఇంకా అలా ఇటువైపు మహిళా మండలి వాళ్ళు కూడా అనామిక వైపు చూస్తూ ఉంటారు. ఛీ, నీలాంటి దానికా మేము అండగా నిలబడింది. కేవలం డబ్బు కోసం ఏమీ తెలియని అమాయకుడిపై నిందలు వేస్తావా? నీలాంటి వాళ్ళని ఇలా కాదు, చెట్టు కట్టేసి కొట్టాలి. కానీ మాకు అడ్డొస్తుంది, మేము నీపై జాలి పడుతున్నాం. నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్నందుకు నీకు తగిన శిక్ష నీ అత్తింటి వాళ్ళే ఇవ్వాలి అని ఇంకా మహిళా మండలి వాళ్ళు కూడా అనామికని బాగా తిట్టి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పటి వరకు కళ్యాణ్పై రాళ్ళు చెల్లిన మీడియా వాళ్ళు కూడా నిజం తెలుసుకున్న న్యాయస్థానం ఇప్పటి వరకు అనామికదే కరెక్ట్ అని, కళ్యాణ్ తప్పు చేశాడని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు నిజం వెలుగులోకి వచ్చింది. కళ్యాణ్ అమాయకుడని నిజం బయట పడింది అని చెప్పి మీడియా వాళ్ళు కవర్ చేస్తూ ఉంటారు. ఇంకా మీడియా వాళ్ళందరూ కళ్యాణ్ దగ్గరికి వస్తూ ఉంటారు. సార్, మీపై పడిన నిందలని మీ వదిన గారు ఒక్క వీడియోతో క్లియర్ చేసేశారు. అందరికీ పట్టిన బూజుని వదిలించేశారు. ఇప్పుడు మీరు ఏమంటారు సార్? అనామిక గారికి విడాకులు ఇస్తారా, లేకపోతే కోర్టు సలహా ఇచ్చినట్లు తనతో కలిసి ఉంటారా? ఒకవేళ కలిసి ఉంటే తన్ని మీరు బాగా చూసుకుంటారా, లేకపోతే అనామిక మీపై వేసిన నిందలని నిజం చేస్తారా అని పిచ్చి పిచ్చి ప్రశ్నలు మళ్ళీ అడుగుతూ ఉంటారనమాట. ఇంకా మీడియా వాళ్ళు కళ్యాణ్ చూడండి, మీలా నేను వర్షం పడేటప్పుడు ఒకలా, ఎండ పడినప్పుడు ఒకలా, న్యాయానికి అటువైపు ఒకలా ఇటువైపు ఒకలా ఉండలేను. నేను ఎప్పుడూ ఒకే మాట చెప్పాను, అనామికకి నేను ఎలాంటి లోటు చేయలేదు, తన్ని నా భార్యగా అంగీకరించాను. కానీ తనే మీరు నిజ నిజాలేంటో తెలుసుకొని తర్వాత ఒకరిపై నిందలు వేస్తే బాగుంటుందని ఇప్పటికైనా నేను సలహా ఇస్తున్నాను. ముందు మీ పని మీరు సవ్యంగా చేయండి, తర్వాత పక్క వాళ్ళ జీవితాల గురించి ఆలోచించండి అని అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతాడు కళ్యాణ్. ఇంకా అనామిక వాళ్ళ అమ్మా నాన్న అందరూ ఇంకా అలా కళ్యాణ్ వైపు చూస్తూ ఉంటారు. బేబీ, లాభం లేదు, నేను ఖచ్చితంగా నేను ఇంటికి తీసుకువెళ్ళే చెప్పాలి అని ఇంకా అనామిక వాళ్ళ అమ్మా నాన్న కూడా కళ్యాణ్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ అలా ఇంకా నిర్దోషిగా ఇంటికి తిరిగి వస్తాడు. అపర్ణ పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇందిరాదేవి, సీతారామయ్య గారు అందరూ అలా ఇంకా కళ్యాణ్ వైపు చూస్తూ కళ్యాణ్తో ఎమోషనల్గా ఇంకా పాపం మాట్లాడుతూ ఉంటారు. కళ్యాణ్, న్యాయం ఎప్పటికీ గెలుస్తుందని మళ్ళీ నిరూపించబడింది అని కళ్యాణ్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటారు పాపం ఇందిరాదేవి గారు. ఇంకా అలా కళ్యాణ్, నాన్నమ్మ, ఇవాళ నేను ఇలా నిర్దోషిగా బయటికి వచ్చానంటే దానికి కారణం వదిన. వదిన సాక్ష్యం తీసుకొని రాకపోయి ఉంటే న్యాయానికి సంకెళ్ళు వేసి జైల్లో కూర్చోపెట్టేవాళ్ళు. ఇదంతటికీ కారణం వదినే. అమ్మా, ఇప్పటికైనా వదిన మంచితనాన్ని అర్థం చేసుకున్నావా? ఇప్పటికైనా నీ కళ్ళు తెరుచుకున్నాయా? అనామిక వచ్చినప్పటి నుండి వదినని ఏ రోజైనా నువ్వు ప్రేమగా చూసావా? ఇంట్లో ఏ తప్పు జరిగినా వదినే చేసిందనేదానివి, ఇంట్లో ఎవరికి ఏమైనా వదినే కారణమనేదానివి. కానీ ఇప్పుడు వదిన ఉండడం వల్లే నేను ఇలా ఈ ఇంట్లో అడుగు పెట్టాను. లేకపోతే ఆ అనామిక అన్నంత పనే జరిగేది. ఇప్పటికైనా వదిన మనసేంటో నీకు అర్థమైందా అని అడుగుతాడు కళ్యాణ్. ఇంకా ధాన్యలక్ష్మి అలా కన్నీళ్లతో కావ్య దగ్గరికి వచ్చి కావ్య చేతులు పట్టుకుంటుంది. అమ్మా కావ్య, నన్ను క్షమించమ్మా అని అంటుంది. చిన్నత్తయ్య, మీరు పెద్దవారు, మీరు అలా అనకూడదు అని అంటుంది కావ్య. లేదమ్మా, నేనన్న మాటలకి క్షమించమని అడగడం తప్ప నా పాపానికి ప్రాయశ్చిత్తం దొరకదు. ఆ అనామిక ఇంటికి వచ్చినప్పటి నుండి నీపై లేనిపోని విషయాలన్నీ నా తలకి ఎక్కించి నిన్ను తిట్టేలా చేసింది. కానీ ఇప్పుడు నేను అర్థం చేసుకున్నాను, నువ్వు ఎంతో మంచిదానివని, మన ఇంటి పరువు కాపాడడానికి ఎంత దూరమైనా వెళ్తావని. నన్ను క్షమించమ్మా, క్షమించు అని ధాన్యలక్ష్మి కన్నీళ్లతో ఇంకా కావ్యని క్షమించమని అడుగుతారు. అదంతా చూస్తున్న అపర్ణ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ధాన్యలక్ష్మి, ఇప్పటికైనా నీ కళ్ళు తెరుచుకున్నాయి, నాకు అదే చాలు అని హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా అనామిక వాళ్ళ అమ్మా నాన్న ఇంటి లోపలికి అడుగు పెట్టాలి అని అనుకుంటారు. ఆగండి అని గట్టిగా అరుస్తుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా ఇంటి లోపల అడుగు పెట్టకుండా గుమ్మం బయటే ఉండిపోతారు అనామిక వాళ్ళ అమ్మా నాన్న. ఏం చేయడానికి, మళ్ళీ ఏం చెయ్యడానికి దరిద్రాన్ని ఇంటికి తీసుకురావాలనుకుంటున్నారు అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. అమ్మ, మేం చేసింది తప్పే, అందుకు మిమ్మల్ని క్షమాపణ అడగడానికి వచ్చాం అని అంటారు అనామిక వాళ్ళ అమ్మా నాన్న. ఛీ, నోరు మూసుకోండి. ఇప్పటి వరకు మీ అమ్మాయి చేస్తున్న రుద్రతాండవాన్ని సమర్థిస్తూ, ఎంకరేజ్ చేస్తూ, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టేలా చేస్తూ, కోర్టుకి లాగేలా చేస్తూ, మీడియాలోకి ఎక్కేలా చేస్తున్నప్పుడు మీ బుద్ధి ఎక్కడికి పోయింది? మీ మెదడు ఏ బర్రెల దొడ్డిలో పెట్టారు చెప్పండి అని అడుగుతుంది స్వప్న.
అనామిక వాళ్ళ అమ్మా నాన్న అలా ఇంకా తలదించుకుంటారు. ఏంటి తలదించుకుంటే ఈ ఇంట్లో వాళ్ళు ఒప్పేసుకుంటారనుకుంటున్నారా అని అంటుంది స్వప్న. చూడమ్మా, మేం చేసింది తప్పే. మా కూతుర్ని మేం సరిగ్గా పెంచలేకపోయాం. దానికి దాని జీవితం గురించి అవగాహన కల్పించలేకపోయాం. అత్తింట్లో ఎలా నడుచుకోవాలో చెప్పలేకపోయాం. మా అప్పులని దానికి చెప్తూ ఈ ఇంట్లో అది దొంగతనం చేసేలా చేశాం. కళ్యాణ్ని కోర్టుకి ఈడ్చేలా చేశాం. వాటన్నిటికీ మేము శిరస్సు వంచి మీ కాళ్ళ దగ్గర మా తల పెట్టి వేడుకుంటున్నాం. నా కూతురి జీవితాన్ని అన్యాయం చేయకండి. ఒక్కగానొక్క కూతురు, ఇప్పుడు దాని జీవితం అన్యాయం అయిపోతే జీవితాంతం దాని ఏడుపుని చూస్తూ మేము తట్టుకోలేం. మా బాధలేవో మేము పడతాం. దయచేసి నా కూతుర్ని ఈ ఇంటి కోడలిగా లోపలికి తీసుకువెళ్ళండి. దాని తరపున మేము క్షమాపణ చెప్తున్నాం అని అంటారు అనామిక వాళ్ళ అమ్మా నాన్న. అనామిక మాత్రం సైలెంట్గా ఉంటుంది. ఏంటి మీ కూతురు మాత్రం సైలెంట్గా ఉంది, అయినా తను చేసిన తప్పులు మీరు ఒప్పుకుంటే సరిపోతుందా అని అంటుంది స్వప్న. స్వప్న నువ్వాగు అని అపర్ణ అనామిక వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. చూడు అనామిక, ఇంతకంటే దిగజారి మీ అమ్మా నాన్నల్ని మాట్లాడేలా చెయ్యొద్దు. నువ్వు ఎలాంటి దానివో, ఎన్ని తప్పులు చేశావో వీడియోలో నా కోడలు సంపాదించిన వీడియో చూస్తేనే అంతా క్లియర్గా అర్థమవుతుంది. కానీ ఈ దుగ్గిరాల కుటుంబం ఒక ఆడపిల్లకి అన్యాయం చేసేంత వరకు ఎప్పుడూ వెళ్ళదు. మా కళ్యాణ్కి నేను నచ్చ చెప్తాను. ఇప్పటికైనా నువ్వు నీ తప్పుని ఒప్పుకొని అర్థం చేసుకొని ఈ ఇంట్లో ఎలాంటి గొడవలకి తావు లేకుండా, గొడవలు పడకుండా నీ భర్తతో సుఖంగా సంతోషంగా ఉంటూ మళ్ళీ ఆ అప్పు పిల్ల ప్రస్తావన తీసుకురాకుండా నీ జీవితం నువ్వు చూసుకుంటాను అని మా అందరి ముందు ఒప్పుకుంటే అప్పుడు కళ్యాణ్ని నేను ఒప్పిస్తాను. లేకపోతే నీ దారి నువ్వు చూసుకోవచ్చు. ఇక్కడ ఎవరి స్వేచ్ఛకి ఎవరి స్వాతంత్రానికి మేము అడ్డు చెప్పము అని అంటుంది అపర్ణాదేవి. ఇంకా అనామిక ఏడుస్తూ ఆంటీ అని అపర్ణాదేవి కాళ్ళపై పడుతుంది. ఆంటీ, నేను తప్పు చేశాను. మా అమ్మ నన్ను కొట్టి చెప్పేంత వరకు నాకు నా తప్పు తెలియలేదు. నేను కళ్యాణ్ని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నా, తన ఆస్తి కోసం ఆశపడ్డాను. కానీ ఇప్పుడు నా కళ్ళు తెరుచుకున్నాయి. నేను కళ్యాణ్కి బుద్ధొస్తుందనుకున్నాను, కానీ నాకు బుద్ధొచ్చిందంటీ, నాకు బుద్ధొచ్చింది. కావాలంటే మీరు చెప్పినట్లే వింటాను, మీరు చెప్పినట్లే చేస్తాను. కానీ నా జీవితాన్ని నాశనం అయ్యేలా చేయకండి ఆంటీ. కళ్యాణ్ నాకు కావాలి. ఇప్పటి నుండి కళ్యాణ్కి ఒక మంచి భార్యగా నేను ఉంటాను ఆంటీ, నేను ఉంటాను అని ఇంకా అలా కాళ్ళపై పడుతుందనమాట అలా అయితే అనామిక, ఏయ్ నువ్వు పడాల్సింది ఆంటీ కాళ్ళ మీద కాదు కళ్యాణ్ కాళ్ళ మీద అని అంటుంది స్వప్న. ఇంకా అనామిక అలా స్వప్న వైపు చూస్తూ ఉంటుంది. ధాన్యలక్ష్మి కూడా, అవును నా కొడుకు మంచివాడు, దేవుడి లాంటివాడు, ఎంతో గొప్ప బుద్ధి కలిగినవాడు. వాడిని కోర్టుకి లాగి వాడి పరువు తీయాలనుకున్నావు. నువ్వు కాళ్ళు పట్టుకుంటే తప్ప నీ పాపాలు ప్రాయశ్చిత్తం అవ్వవు. వెళ్ళి నా కొడుకు కాళ్ళపై పడి క్షమించమని అడుగు. అప్పుడే అప్పుడే నేను నీ ఇంటిలోకి రానివ్వాలా లేదా అనేది నా కొడుకు డిసైడ్ చేస్తాడు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా అలా అనామిక లోపలికి వచ్చి కళ్యాణ్ కాళ్ళు పట్టుకోవాలని అలా ఇంకా వంగుతూ ఉంటుంది. అప్పుడే కళ్యాణ్ తన చేతులతో పైకి లేపి, చూడు, నువ్వెప్పుడూ నా కాళ్ళు పట్టుకోవాలనో నన్ను గౌరవంగా చూడాలనో నేను కోరుకోలేదు. నువ్వు నీలా ఉంటూ భార్యగా ఉంటూ నా మనసుని గౌరవిస్తే చాలని నేను అనుకున్నాను. నా కవి హృదయాన్ని ఎంకరేజ్ చేస్తే చాలని నేను అనుకున్నాను. ఇప్పటికైనా పెద్దమ్మ చెప్పినట్లు ఎలాంటి గొడవలు లేకుండా అప్పుని నన్ను అనుమానించకుండా నువ్వు మంచి భార్యగా ఉంటానంటే నిన్ను నేను భార్యగా స్వీకరిస్తాను అని అంటాడు కళ్యాణ్. సరే కళ్యాణ్, ఆంటీ చెప్పినట్లే నేను మంచి భార్యగా ఉంటాను. ఇంకెప్పుడు అప్పు ప్రస్తావన మన మధ్యలో తీసుకురాను. నిన్ను బాగా చూసుకునేలా చేస్తాను. నువ్వు ఏం చేసినా నేను నీకు అడ్డు చెప్పను అని అంటుంది అనామిక. ఇందిరాదేవి, ఇది కరెక్ట్ నిర్ణయం అంటే కళ్యాణ్ నువ్వు ఈ నిర్ణయంతో ఇంకా ఎత్తుకి ఎదిగావురా. చూడండి, ఒక అమ్మా నాన్న తన కూతుర్ని తప్పుగా పెంచితే, తన కూతుర్ని సరిగా పెంచకపోతే ఎలాంటి చిక్కులు వస్తాయనేది మీరిప్పుడు కరెక్ట్గా నేర్చుకున్నారు. ఇప్పటికైనా మీ కూతుర్ని ఇంట్లో ప్రశాంతంగా ఉండనివ్వండి. చీటికి మాటికి ఫోన్ చేస్తూ తనకి లేనివి ఉన్న టెన్షన్స్ చెప్పొద్దు అని అంటుంది ఇంకా ఇందిరాదేవి. సరే, ఇంకెప్పుడు తనకి ఫోన్ కూడా చెయ్యం, వెళ్తాను అని ఇంకక్కడి నుండి వాళ్ళకి నమస్కారం పెట్టేసి వెళ్ళిపోతారు అనామిక వాళ్ళ అమ్మా నాన్న. ఇంకా అనామిక చాలా సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతుందనమాట. దీనిపై నాకు డౌటేనే అని అంటుంది స్వప్న. అక్క, తనలో పశ్చాత్తాపం కనబడుతుంది, తను మారిపోయిందక్క. ఇంతవరకు తెచ్చుకోవద్దని చెప్పినా వినకుండా వెళ్ళింది. ఇప్పుడు తను మారిపోయింది, కవిగారు బాగా చూసుకుంటుంది అని ఇంకా కావ్య అయితే నమ్ముతుంది. కానీ రూమ్లోకి వచ్చాక అనామిక మాత్రం, పిచ్చివాళ్ళు, నేను నాలుగు మొసలి కన్నీళ్లు కారిస్తే నమ్మేస్తున్నారు. అయినా ఈ కళ్యాణ్ని నా గుప్పెట్లో పెట్టుకోవాలంటే ఇది కాదు, ఇంకొక దారిని వెతుక్కుంటూ వెళ్ళాలి. ముందు కళ్యాణ్తో కొన్ని రోజులు ప్రేమగా ఉంటున్నట్టు నటించాలి. అప్పుడే కళ్యాణ్ నా దారిలోకి వస్తాడు. కొన్ని విషయాల్ని ముందు నుండి కాదు వెనక నుండి కూడా వెన్నుపోటు పడవచ్చు. ఇప్పుడు అలాంటి ప్లానే వేయాలి అని అనామికత మాత్రం తన అసలు బుద్ధిని మార్చుకోదు.
ఇంకా అందరూ చాలా ప్రశాంతంగా ఉంటారనమాట. ఇంకా అందరూ ఎలా అన్ని గొడవలు క్లియర్ అయిపోయినాయి కాబట్టి చాలా హ్యాపీగా ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అపర్ణ, రాజ్, కావ్య ఒకసారి రండి అని హాల్లోకి పిలుస్తారు. ఏంటత్తయ్య గారు కాఫీ తీసుకురమ్మంటారా అని అంటుంది కావ్య. అబ్బా నువ్వుండు, ఎప్పుడు కాఫీ కావాలా స్నాక్స్ కావాలా అని ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు. నువ్వు ఇలా పని చేస్తూ ఉంటే నా కొడుక్కి ఎప్పుడు దగ్గరవుతావు? నువ్వు నా కొడుక్కి దగ్గర అవ్వాలంటే నా దగ్గర ఒక మార్గం ఉంది. రాజ్ రాజ్ అని పిలుస్తారు. ఇంకా అపర్ణాదేవి ఆ మమ్మీ అని రాజ్ కూడా హాల్లోకి వస్తాడు. ఇదిగోరా తీసుకో అని ఇంకా కొన్ని టికెట్స్ అయితే చేతిలో పెడతారనమాట అపర్ణ. మమ్మీ ఏంటివి అని అడుగుతాడు రాజ్. మీరు ట్రిప్కి వెళ్ళడానికి టికెట్స్, ఇక్కడ ఉంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తూనే ఉంటుంది. మీరిద్దరూ హ్యాపీగా ట్రిప్కి వెళ్ళి ఎంజాయ్ చేసి రండి సరేనా అని అంటుంది అపర్ణ. ఇంకా రాజ్ అలా కావ్య వైపు చూస్తూ ఉంటారు. రేయ్ నువ్వు నాకేమీ చెప్పక్కర్లేదు, ముందు వెళ్ళి అన్ని బట్టలన్నీ ప్యాక్ చేసుకోండి, ఎందుకంటే వాళ్ళ నైట్కే ఫ్లైట్ కాబట్టి హ్యాపీగా కొన్ని రోజులు ఈ టెన్షన్స్ అన్నీ మర్చిపోయి వెళ్ళి ఎంజాయ్ చేయండి అని చెప్పి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా రాజ్ కావ్య అయితే ఇంకా ట్రిప్కి వెళ్ళడానికి చాలా హ్యాపీగా రెడీ అవుతూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.